Hi guys, welcome to our YouTube channel Five Girls One Mic. Thanks for your support to our videos. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే స్వీట్ షాప్ స్టైల్లో బూందీ లడ్డు ప్రిపరేషన్ చూపిస్తున్నామండి. సో చూసేయండి. ఫస్ట్ అయితే టూ కప్స్ శనగపిండి తీసుకొని అందులో కొంచెం బేకింగ్ పౌడర్ ఇంకా కొంచెం వాటర్ కలుపుకుంటూ ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాక బాగా హీట్ ఎక్కాక చిల్లులు గరిటె పెట్టుకొని బూందీని అయితే ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ప్యాన్ మొత్తం బూందీ వేస్తున్నప్పుడు మనం హీట్ అయితే లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. సో ఇది క్రిస్పీగా కాకుండా కొంచెం మెత్తగా ఉన్నప్పుడు తీసేసి మొత్తం ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లోని షుగర్ వన్ కప్ వేసుకొని ముప్పావు కప్పు వాటర్ వేసుకొని ఇలా తీగపాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. సో ఇలా తీగపాకం వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇంకొంచెం యాలకుల పౌడర్ వేసుకొని మిక్స్ చేసి ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీని కూడా అందులో వేసుకొని ఒక వన్ మినిట్ అయితే కలుపుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం బూందీని మిక్సీ జార్లో పెట్టుకొని దాన్ని కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత మనకి నచ్చిన సైజులో లడ్డూల్ని చుట్టుకుంటే ఎంతో క్రిస్పీగా ఉండే బూందీ లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఇంకా జ్యూసీగా కూడా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching our video. Bye bye.